హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఇదైతే ఒక సాయిబాబా టెంపుల్ అనమాట. మన విజయవాడ సరౌండింగ్స్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ సరౌండింగ్స్లో అయితే ఉంటుంది. సో మనకైతే ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్, స్కూల్ పిల్లలకు కూడా ఒక ఫైవ్ డేస్ వరకు హాలిడేస్ అయితే డిక్లేర్ చేశాం కాబట్టి సో ప్రశాంతంగా డైలీ ఒక దగ్గర కానీ దూరం కానీ లాంగ్ ట్రిప్స్ కానీ పెట్టేసేసి చాలా వరకు వీడియోస్ అయితే నేను కవర్ చేసుకుంటూ ఉన్నా. వీటి టైంలో నా స్కూల్ పిల్లలతో అయితే కుదరదు కాబట్టి సో మీ అందరికీ కూడా తెలిసిందే, నాకు యాక్చువల్గా త్రీ ఫోర్ బ్రాంచెస్ వరకు అటు ఇటు ఉన్నాయి చిన్నపిల్లల కిడ్స్వి. సో అటు ఇటు చూసుకుంటూ ఉంటాం, ఎక్కడో ఒక ప్లేస్లో అయితే ఉంటూ ఉంటాను, కుదరదు కాబట్టి ఇలాంటి కొంచెం హాలిడేస్ వచ్చిన టైంలోనే నేనైతే ఇలాంటి వీడియోస్ అన్నీ స్టోర్ చేసుకుని డైలీ వన్ ఆర్ టూ నేను అప్లోడ్ చేసుకుంటూ ఉండాలి. సో ఇదైతే విజయవాడకి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్ సరౌండింగ్స్లో ఈ సాయిబాబా టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ శివుడి టెంపుల్ కూడా ఉందన్నమాట, శివాలయం కూడా. సో నాకైతే ఈ విగ్రహం అయితే డిఫరెంట్గా అయితే అనిపించింది, చాలా బాగా నచ్చింది. సో అమ్మ వాళ్ళైతే చెప్పారనమాట, వాళ్ళైతే ఎప్పుడో ఒకసారి వెళ్ళారంట, బాగుంది చూడు ఒకసారి వెళ్ళి చేయి, నువ్వు ఎట్లా వీడియోస్ చేస్తున్నావు కదా అని చెప్పారు. సో అందుకనైతే నేనైతే వెళ్ళాను, మీ అందరికి కూడా చూపిద్దామని. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే అనిపించింది నాకైతే. అందరూ హాలిడేస్ అవ్వటం వల్ల పిల్లలందరూ కూడా ఇది యాక్చువల్గా కంప్లీట్ షిరిడి టైప్లో అయితే ఉందన్నమాట. చాలా ప్లేసెస్లో అలానే పెడుతున్నారు సాయిబాబా temples, బట్ ఇదైతే నాకు కంప్లీట్ షిరిడీలానే అనిపించింది. అసలు నిజంగా షిరిడి వచ్చామా అన్న ఫీలింగ్ వచ్చింది. ఇక్కడైతే బాబా పడుకుని అయితే ఉన్నాడు లోపల విశ్రాంతి సేవది. అది డోర్ తీయగానే వన్స్ నేను ఒక్కసారి అయితే మనిషి వెనక్కి వచ్చేసాను అనమాట. అమ్మో మనిషి పడుకున్నారా ఏంటి అని ఒక స్టెప్ బ్యాక్ వేసి మళ్ళీ లోపలికి వెళ్ళి సరిగ్గా ప్రాపర్గా చూసి అమ్మయ్య దేవుడే అని అయితే అనుకున్నాను. నిజంగా ఒక మనిషి పడుకున్న ఫీల్ వచ్చేలాగా అంత బాగా అయితే ఎక్సలెంట్ అక్కడ అవన్నీ కూడా అరేంజ్ చేశారు. నాకైతే సూపర్ అంటే సూపర్ అనిపించింది నిజంగా, ఎక్సలెంట్ అట్మాస్ఫియర్. సో మీ అందరికీ కూడా చూపిద్దామని దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం వరకు అయితే వాళ్ళ పర్మిషన్ తీసుకుని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ప్లీజ్ వాచ్ it, ప్రతి ఒక్కళ్ళు చూడండి. Thank you.